వెల్కమ్ ఫై చాయిస్ థ్యాంక్ యూ సో ప్రౌడ్ ఆఫ్ యు నా నా కంగ్రాజులేషనా థ్యాంక్స్ మా యూ ఆర్ ఎ లక్కీ ఫిలో ఒక సెలబ్రెటీని పెళ్లి చేసుకోకపోతున్నా వాడికి అస్సలే ఫ్యాన్స్ ఎక్కువ సో బీ కేర్ఫుల్ షర్ వాడికి నచ్చినట్లు ఉండాలి ఓకే అవునమ్మా మీ ఆంటీ కూడా పెద్ద సెలబ్రెటీ మావాడికే కాదు ఆవిడికి కూడా నచ్చినట్టు వై నాట్ ఒక సెలబ్రేటెడ్ కన్నాందుకు అక్క మాత్రం రెస్పెక్ట్ ఉండకూడదా మరి రుస్ మరి నాకు రెస్పెక్ట్ వైఫ్ కి రెస్పెక్ట్ వస్తే హస్బెండ్ కి రెస్పెక్ట్ వచ్చినట్టే ఓ అలాగా నేను తింటే నువ్వు తిన్నట్టు నువ్వు ఇలా మనస్ఫూర్తిగా నవ్వుతుంటే మేము చేసిన తప్పులన్నీ క్షమించినట్టు కంట్రోల్ చేసా సారీ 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 మేము సర్వ్ చేసుకోండి ఓకే మేడం నేను సీరియస్గా చెప్తున్నాను ఇక్కడి నుంచి నువ్వు నవ్వినా తుమ్మినా తగ్గినా అని నాకు నచ్చినట్టుగా ఉండాలి నీ ఇష్ట ఇష్టాలతో నాకు పని లేదు డూ అండర్స్టాండ్ ఓకే ఎలా ఉండాలని చెప్తే అలాగే ఉంటాను ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు నీ ఎమోషన్స్ని నీ కంట్రోల్లో పెట్టుకుని బయటికి కూల్గా బిహేవ్ చేయాలి తప్ప ఓపెన్ అవ్వకూడదు అల్లుడు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అల్లుడు ఏ అమ్మాయి వల్ల నీ డ్రీమ్ ప్రాజెక్ట్ చెడిపోయిందో అదే అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్ వచ్చేసరికి నీకు సక్సెస్ వచ్చేసింది అల్లుడు బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందిరా నీకు ఎలాగో జాబ్ రిజైన్ చేసినావు కదా లాస్ట్ డే ప్రోగ్రామ్ చేయమని ఐడియా ఇచ్చింది నేనే కదా చా ఇంకా నయ్యో ప్లాన్ నేనే అని చెప్పలేదు గర్ల్స్ ఎప్పుడు ఇన్స్పిరేషన్ ఇస్తారు థాంక్స్ ఫర్ ఇన్స్పిరేషన్ అల్లుడు నేను ఫుల్ గా తాకి పడిపోలను అలుడు మీరు చాలా ఫూలిష్ గా ఆలోచిస్తున్నారు మన కాన్సెప్ట్ ఏంటి మీ ప్లాన్ ఏంటి ఒరేయ్ సక్సెస్ ని ఎలాగైనా ఎంజాయ్ చేద్దాం రా పబ్ ప్లీజ్ ప్లీజ్ రా రే ప్లీజ్ ఓకే ఫ్రెష్ అయ్యి వస్తావు ఓకే వెళ్దాం హ్మ్ నేను రెడీరా ఐమ్రాయిడీ కమ్మాన్ ఏంటి డ్రెస్ నాకు నచ్చలేదు జండాలంగా ఉంది వెళ్ళి మార్చుకుని రా వడ్స్ రాంగ్ విత్ దిస్ డ్రెస్ నువ్వే కదా పాప కోసం గిఫ్ట్గా ఇచ్చావు అప్పుడు అది ఫ్రెండ్ నచ్చింది ఇప్పుడు నచ్చలేదు ఫ్రెండ్ అంటే ఓకే వైఫ్ అంటే స్ట్రాంగా నో ఆర్గ్యుమెంట్ నువ్వు నాతో రావాలంటే నువ్వు నాకు నచ్చినట్టు ఉండాలి కోలా ప్లీజ్ ఇది నా పర్సనల్ మ్యాటర్ అండ్ ఐ డోంట్ వాంట్ యు గైస్ టు ఇన్వాల్వ ఇన్ దిస్ ప్లీజ్ ఓకే పాబ్లో వెయిట్ చేస్తాం వాయ్ సురేమోకే ఏమైందో మా బట్టలు బటల్ సందిస్తున్నా నీ కొడుక్కి ఈర్షా డామినేషన్ కరెక్ట్ గా చెప్పాలంటే ఈగో మగాన్న ఎగో అసలు ఏం జరిగిన తల్లి ఫ్రెండ్ అన్నప్పుడు ఓకే వైఫ్ అంటే రాంగ్ ఇప్పుడు ప్రతిదానికి దానికి రెస్ట్రిక్షన్ స్టార్ట్ అయ్యాయి అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా నీ మీద ప్రేమ ఎక్కువైందని అనుకోవచ్చుగా ప్రాబ్లం అంతా మీ వల్లే వస్తుంది మీతో ఉన్నంత వరకు ఆర్యాలో చేంజ్ రాదు చూడమ్మా శ్రీముఖి ప్రాబ్లం అన్న తర్వాత సొల్యూషన్ ఉంటుంది సొల్యూషన్ సొల్యూషన్ ఒకటే సొల్యూషన్ నేను ఆర్యని పెళ్లి చేసుకోవాలంటే మీరిద్దరూ మా లైఫ్ లోకి రావద్దు అలా అయితేనే ఓకే లేదంటే నా దారి నాదే ఆ తర్వాత మీ ఇష్టం హౌ డేర్ యు టు సే దట్ నువ్వెంత అని ప్రేమెంత డాడ్ ప్లీజ్ ఇప్పటికే చాలా చేసింది వాళ్ళు చెప్తే నువ్వు నా లైఫ్లోకి వచ్చిందనివి నువ్వు నా నుంచి వాళ్ళని దూరం చేయాలని చూస్తావా గెట్ అవుట్ ఆఫ్ మై హౌస్ రైట్ నా లైఫ్ లో నీ మొహన్ నాకు చూపించుకో అమ్మా పంపించేమ దీన్ని ఇంకా చూస్తున్నారు రే నువ్వు ముందులో హ్యాపీగా లేవురా ఎందుకో నిన్ను చూస్తుంటే బాధగా ఉంది పోనీ శ్రీముఖ్ దగ్గరికి వెళ్ళి నేను కన్విన్స్ చేయనా ఒకళ్ళు మాట్లాడితే కన్విన్స్ అయ్యొచ్చు వాళ్ళు నాకు అక్కర్లేదు లైట్ తీసుకో ఇంతమంది మనుషులను అర్థం చేసుకున్నావు నువ్వు ముగ్గురు మనుషులు మధ్య ఇమ్మని లేకపోతున్నావు అంటే వాళ్ళు కరెక్ట్ కాదమ్మా వాళ్ళ కోసం నిన్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు అలా మారిన రోజున జీవితాంతం బాధపడాలి దయచేసి మా మీద గౌరవం ఉంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మా ఉదయించే జీవితం నీది ఇంకా ఎంతో మందికి మెరుగు పడిలేచే కేటంలాగా ఉత్సాహంగా ఉండాలి జీవితాలకు ఇప్పటివరకు ఊతమిచ్చా చాల చల్లని జ్ఞాపకాలతో మిగిలింది అమ్మా మాకు దూరంగా నీ ఆనందానికి దగ్గరగా ఎవరికి గుర్తునంత దూరంగా వెళ్ళిపో ఆర్య జీవితంలో కొన్నిసార్లే మంచి అవకాశాలు వస్తాయి మిస్ చేసుకున్నావనుకో లైఫే బేస్ట్ అయిపోతుంది ఆ తర్వాత నువ్వెంత బాధపడ్డా ప్రయోజనం ఉండదు ఆర్య పెద్దవాడిగా చెప్తున్నాను నా మాట విను శ్రీముఖి చాలా మంచి అమ్మాయి వదులుకోవద్దు మేమెవ్వరూ శ్రీముఖి బంధువులం కావు కానీ ఆమె మా లోకం అన్నీ వదిలిపెట్టుకొని నీకోసం వచ్చింది You should not forget that. You should not forget that. ఉదయ్ గారు ఉన్నారమ్మా ఉన్నారండి ఆర్య వాళ్ళ అమ్మా నాన్న వచ్చారని చెప్తావా అలాగే లోపలికి రండి సార్ లోపలికి పదండి మీ పుత్రరత్నం వస్తున్నాడు వాడితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు మీకే కాదు నాకు కూడా ఇష్టం లేదు అయ్యగారు అయ్యగారు అమ్మాయి గారి కోసం ఆర్య వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు అయ్యారు మా మొహం చూడటం మీకు ఇష్టం లేదని తెలుసు కానీ ఈ తల్లి మనసుని అర్థం చేసుకుంటారని వచ్చామండి శ్రీముఖి పెద్దవారు అలా అనకండి సార్ మీరు చెప్తే తప్పకుండా వింటుందని తెలిసి వచ్చాం మా మా పిల్లలే మాట వినలేదు ఎందుకు ఏం చేయలేను అంత మాట అనకండి తను లేకపోతే మా బిడ్డ మాకు తక్కుడు బిడ్డ లేకుండా ఏ తల్లి అయినా ఉండగలదా మేముండలేదా మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోలేదు కనీసం మేము బతికున్నామా లేదో ఇంతవరకు తెలుసుకోలేదు ఎవరి బతుకు వాళ్ళది ఈ రోజుల్లో అదే కరెక్ట్ కాలం మనుషుల్ని విడదీగదు బంధాల్ని కాదు అలాగే అనుకుని బంధాల్ని ప్రేమని తలుచుకుని ఉండిపోవచ్చుగా మళ్ళీ ఈ ఆరట ఎందుకో మీ పిల్లలు మీకు అన్యాయం చేశారని సాయం అడగడానికి వచ్చిన వాళ్ళకి మీరు అన్యాయం చేస్తున్నారు ఓ తల్లి మనసును అర్థం చేసుకోలే నువ్వు అడదానివేనా రాను నీకు జన్మనిచ్చిన పాపానికి ఎన్ని మాటలైనా పడుతుంది తల్లి కదా కాదు ఈ జన్మలో కూడా మీరు కష్టపడకూడదని ఆ దేవుడికి మొక్కని రోజులేదు ఇంకా మా దగ్గర ఏం మిగిలినందు అంత మాట అనుకండి బాబు నన్ను రోజు నుంచి నీ విషయం ఎత్తితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాను అప్పటికి మీ అబ్బాయి కరాకట్టిగా మిమ్మల్ని తీసుకొస్తానంతో ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను ఆ రోజు నుంచి ఇక్కడ మీ మూసేత్తలేదు నన్ను క్షమించండి అత్తయ్య నన్ను క్షమించండి నా బిడ్డ నాకు ఎక్కడ దూరం అయిపోతాడో అని భయపడ్డారు కానీ మీ తల్లి బిడ్డలు ఇద్దరిని దూరం చేసి ఇంత క్షోభకు గురి చేస్తారని నేను అనుకోలేదు అత్తయ్య నాకు పుత్రభిక్ష పెట్టండి అత్తయ్య పుత్రభిక్ష పెట్టండి ఇలాంటి దృష్టం చూడాలని తప్పిస్తున్న నా చెట్టి తల్లిని చూడండి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న కలర్ నిజం చేసుకుంది నా బంగారు తల్లి ఐఎమ్ సో హ్యాపీ ఆ రోజు నుండి తన వల్లే జరిగిపోయిందని కుమిలిపోయేది అందుకే మిమ్మల్ని నిరంతరం కనిపెడుతూ ఉండేది ఈ రోజు మేము ప్రాణాలతో ఉన్నావు కారణం నువ్వేనమ్మా చేతులెత్తి మొక్కాలను ఉంది ఆయుడ్ చేయడమని ఆగిపోతున్నానమ్మా అందరి తప్పులు సరిదిద్ది మా ఇంటి కోడలుగా రాబోతుంది ఇది నిజంగా మా కుటుంబం చేసుకున్న నువ్వే కరెక్ట్ ఆని కోసం అంత చేస్తే నీలాంటి దాన్ని వదిలేసుకున్నాడంటే ఆడు ఫాల్తుగాడే కాడే ఫాల్తు గిల్తు అంటే తోలు తీసుకోరు అవును నువ్వు మీ వాళ్ళంతా ఓకే అనుకున్నాక ప్రాబ్లం ఏముంది అంతా అదే అనుకున్నాం కానీ వాడు మగాడ్రా బుజ్జి కాస్త బలుపుంటుందిలే అనుకున్నా కానీ వాడు బాగా బిల్డప్ ఇచ్చాడురా నా ఈకోనే హర్ట్ చేశాడు నాకేం తక్కువ వాడొచ్చి నా కాళ్ల మీద పడి సారీ చెప్తే అప్పుడు ఆలోచిస్తా లవ్ ని ఓకే చేయాలా వద్దా అని అదే ఆర్యానికి ఎంతగా లవ్ చేసిన దానివి నడిమిట్ల మధ్యలో మమ్మల్ని ముగ్గులు ఎందుకు ఆ మిలిటరీ కొట్టుడేంటి కూల్ గా చెప్పొచ్చు కదా ముగ్గేంటి ముగ్గు మీరు ప్రేమించారని చెప్పారా నేను ఓకే అన్నానా అంత ఛాన్స్ మాకే అక్కడ ఇచ్చావు తాగడం వాగడమే కదా నేను ముగ్గులోకి దింపడం ఏంటి మీరే కరెక్ట్ గా ఆలోచించండి ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ డియర్ మీ ఇద్దరినీ కలిపే బాధ్యత మాది ఈ దేవదాస్ బార్ సాక్షిగా మేము అందరం శబదం చేస్తున్నాం ఆర్యలోని ఈగో తీసేసి నీతో గో అని మేమే పంపిస్తాం అప్పుడు దాకా మందు తాగకు బార్ జనాల్ని పెంచకు ఓకే బాయ్ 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 మై పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈమె కరెక్ట్ మరి మనుడి పర్సన్ ఎలా ఉందో ఇద్దరికి తెలిసిన కామన్ పర్సన్ దొరికితే మ్యాటర్ క్లియర్ కానీ ఎవరబ్బా ఎస్ ఐ గాట్ ఇట్ ఎస్ ఏ రఘు ఎస్ లెట్ అస్ మీట్ రఘు సార్ వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు ఎందుకు అంత లేట్ అయింది ఏ లేదండి మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం అందుకే మరి ఎందుకు మా సారు ఎదుటి వారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు అందుకే లేట్ అయింది ఏమంటారు మీ అమ్మాయికి ఎలా ఉండాలో లుక్ లో మహేష్ బాబు ఫిజిక్ లో ప్రభాస్ బాబు ఎనర్జీ లో ఎన్టీఆర్ బాబు పవర్ లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి ఎంత మంది బాబులు కావాలా మీ అమ్మాయికి ఒక్క బాబు చాలా అండి చాలడు సల్మాన్ ఖాను అమీర్ ఖాను సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి కావాలండి ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా నచ్చరు మా సారు రియల్ స్టార్ అండి మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి చూసారా సార్ మిమ్మల్ని స్టార్ అంటున్నాడు మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్ దయచేసి సంబంధం వద్దనుకండి సార్ ప్లీజ్ ఒరే నేను ఇప్పుడు వద్దన్నాను రా ముప్పై సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నాను బ్యాటరీ ఎప్పుడు మోటర్ లేదు కానీ మీరు ఎక్కడ కాదంటారో నేను టెన్షన్ ఓకే ఓకే చూడండి సార్ మా సార్కి మీ అమ్మాయి ఓకే ఈ రోజే శోభనం రేపే పెళ్లి ఎల్లుండి ముహూర్తం కాదంట ఏంటి మా సార్ మీకు నచ్చలేదా ఏంటి మా సార్ ఏం కలరా హైటా రేంజా ఏజు ఏజు చాలా ఎక్కువ ఏ మీ అమ్మాయి ఏమన్నా పదహారేళ్ళ బాలాకుమార్ అనుకుంటున్నారా మీరేమనుకున్నా పర్లేదు ఆ చైనా ముక్కు నేపాల్ కళ్ళు జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు సార్ ఇన్ని రోజులు యాంగ్రీ యాంగ్ యాంగిల్లోనే చూశాను ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్ ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీసు కుక్కలు చింపిన ఇస్తారు అవుతుందేమో సార్ కానీ వాళ్ళేంటిరా అంతే సార్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్ మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు మీరు కనుక ఈ ని మిస్ అయ్యారే అనుకోండి మీకు మిస్సెస్ ఉండదు లైఫ్ లో కిస్ ఉండదు అంతా సార్ మీరే మాత్రం తగ్గొద్దు సార్ మీరు ఎలాగంటే అలాగే ఒకేసారి లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్ నువ్వు ఇక్కడే నచ్చలేదు లోపలికి నచ్చవు నువ్వు ఫిక్స్ అయిపో మీరు చెప్పింది కరెక్టే సార్ కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా ఒకేసారి లోపలికి రండి సార్ ప్లీజ్ సరే పదా రండి సార్ నీ మచ్చడు ఎందుకు కాదనాలి వస్తానే రండి మారిందేంటి ఇంకా చాలా మారింది మామా లోపలికి రండి నేను మామా ఏమే అల్లుడు గారు గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా అమ్మాయిని కన్విన్స్ చేస్తాట నిన్న ఒకసారి పిలుస్తున్నాడమ్మా ఓకే ఆ చూద్దాం ఎలా ట్రై చేస్తాడు ఏంటి డ్రెస్ మారింది ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా